హరే కృష్ణ అండి, Padmavathi Kitchenకి మీకు అందరికీ welcome అండి. ఈరోజు మీకు Ekadashi recipe చూపిస్తున్నానండి. దానికి సగ్గుబియ్యం ఈ ఈ సైజు ఉన్నవి తీసుకున్నాను, అయితే మీరు పెద్దవైనా తీసుకోవచ్చు. ఇవి అర కేజీ అండి. ఈ అర కేజీ సగ్గుబియ్యం కూడా మనం కొంచెం Light బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేచాలండి. వేచిన తర్వాత ఇవి శుభ్రంగా కొంచెం చల్లారనిచ్చి మిక్సీ తిప్పేసి జల్లెడ పట్టేసుకోవాలి. జల్లెడ పట్టుకున్నాక అప్పుడు ఆ వచ్చిన పిండికి మనకి రుచికి సరిపడినంత, అంటే Ekadashi కదండి, సైంధవ లవణం వేసుకుంటామండి. అలాగే దానికి ఉడకబెట్టిన బంగాళదుంపలండి ఇవి. దానికి ఒకటి పడుతుందా రెండు పడుతుందా, ఎందుకంటే అర కేజీ కదా, చూసుకొని అది కొంచెం మ్యాష్ చేసేసి ఇందులో కలిపిస్తామండి. ఒత్తేటప్పుడు కొంచెం రాజగిర ఆట వేస్తామండి. ఇది గుజరాతీ రెసిపీ అండి, Ekadashi చాలా బాగుంటుంది, అందరూ కూడా ట్రై చేయండి. ఇదిగోటండి సగ్గుబియ్యము వేచేసి మీకు చూపెట్టాను కదా, అది మిక్సీ తిప్పిస్తే చూడండి ఎంత చక్కగా వచ్చిందో, ఫైన్గా వస్తుంది. దీనికి ఏంటంటే కొంచెం జీరా ఒత్తేటప్పుడు మళ్ళీ మనకి అడ్డుకుండని కొంచెం జల్లెడ పెట్టేస్తే, ఇక రెండు చెంచాలు జీరా అండి. జీరా, దానికి రుచికి సరిపడా ఉప్పు అండి, సైంధవ లవణం వేస్తున్నాను. కొంచెం కలిపేసుకున్న తర్వాత ఈ పెద్ద ఈ ఉడకపెట్టిన దుంపలు తొక్క తీసేసుకున్నాను, మీకు చూపెట్టాను కదా, ఇది ఎన్ని పెడితే చూసుకుని వేస్తానండి. ఇలాంటి దుంప అండి ఒకటి ఇలాగా కోరేసాను. అలాగే దీంతో మళ్ళీ ఇలాగ గ్రేటెడ్ అంటారు కదా, అలా కోరిస్తున్నాను. కోరేసానండి దీంతో. ఇంకా రెండు రెండు వేస్తానండి, అర కేజీ కదా, చూసుకొని మళ్ళీ ఇంకా చిన్నవి రెండు ఉడకబెట్టి ఉంచని చూసుకొని కలుపుతానండి. ఇప్పుడు ఇందులో ఒక్క పిసరి వాటర్ వేస్తూ కలపాలండి, కొంచెం చూసుకుంటూ కలపాలి, మళ్ళా జారు అయిపోతే మళ్ళీ అవతరం కష్టం. కలిపి బాగా పేడించుకోవాలి.
దీనికండి కలపడానికి అర కేజీ సగ్గుబియ్యం కదా, ఇదిగో ఈ ఈ గ్లాస్ తోటి రెండున్నర గ్లాసులు కొంచెం పైన పట్టేయండి నీళ్ళు, చూసుకుంటూ కలపండి. కొంచెం అడెసివ్నెస్ ఎక్కువ ఉంటుంది, అంటే బాగా సాగే గుణం అంటారు కదా అలా, అందుకు కొంచెం కలపడం కొంచెం టైం పడుతుంది. చాలా బాగా ఎంత మీరు బాగా కలిపిస్తే అంత బాగా వేడించవచ్చు. ఇలా కలిపాక అప్పుడు ఏం చేస్తామంటే ఒక క్లాత్ ఏదైనా కాటన్ది తడిపేసి దీని మీద ఇలాగ కప్పేసి ఉంచితే మనకి ఎండిపోదు. అప్పుడు మనం ఏం చేస్తామంటే కొంచెం కొంచెం మనకు ఎంత సైజు కావాలో ఈ సైజు మనం అంటే ఉండలే చేసుకొని దీన్ని ఇలా మూత పెట్టేసుకుంటాం. తర్వాత ఇది రాజగిర ఆట అండి. ఇది కొంచెం ఒత్తడానికి ఉంచుకుంటే ఇందులోని మనం ఇప్పుడు ఈ చిన్న సైజు పెద్ద ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. దీని మీద పెట్టి ఇలా ఒత్తిసుకుంటామండి. రాజగిర ఆట ఏంటంటే మనం ఒత్తుకుందుకి పెడితే అది మీకు జారిపోకుండా మీకు దానికి పట్టి ఉంచి ఒత్తడానికి వీలవుతుంది అనమాట. అందుకే రాజగిర ఆట పెట్టేది, అందుకంటే ఇంకేం కాదు. ఇది ఏమి ఎవరైనా చేసి వచ్చండి. దీనివల్ల మనకి అంటే ఏమైనా రెసిపీ పాడవుతుంది అన్న భయం అక్కర్లే మీకు. ఒక నిమిషం ఇది కొంచెం మాయిశ్చర్ అయిన తర్వాత దీన్ని ఇలా తిరగేసేసుకోవడమే. తిరగేసుకుని నెయ్యి రాసేయడమే. కొంచెం సేపు కాలేటట్టు ఉంచిస్తే అది అలా కాలుతుంది బాగా. ఇది ఇలాగా కాలిస్తే పొంగుతున్నారు కదా, దీని మళ్ళీ మన సుక్క రొట్టె కింద కూడా చేసుకోవచ్చండి ఫ్రేమ్ పెట్టి. ఇక చూడండి అలా పొంగుతున్నాయో. ఇలా కూడా చేసుకోవచ్చండి. ఇగోటండి సగ్గుబియ్యంతో చపాతీలు. ఇవి ఇవన్నీ కూడా నెయ్యి వేసి కాల్చానండి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. ఇవి సుక్క రొట్టెలండి. నెయ్యి అన్నది అస్సలు ఎక్కడ అప్లై చేయలేదు. ఇలా ముట్టుకు చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. ఇక చూడండి. దీనికి కాంబినేషన్ ఏంటంటే పుదీనా చట్నీ, అలాగే పెరుగు కూడా కావాలంటే నంచుకోవచ్చు. ఇందులో క్యారెట్ కోరీస్ వేసుకోవచ్చు. ఇది ఆలు, తర్వాత క్యాప్సికమ్, మూడు రకాల క్యాప్సికమ్ వేసి కూర చేశానండి టమాటా గ్రేవీతోటి. అంతేనండి సగ్గుబియ్యం chapati with different types of chutney, curd and curry అండి. హరే కృష్ణ. మీరు తప్పకుండా సపోర్ట్ చేసి కామెంట్ పెడతారు అనుకుంటున్నాను. హరే కృష్ణ.